హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి జనరల్గా ఈ ఒక ఛానల్ ఏదైతే ఉందో దమ్మున్న ఛానల్ వీకెండ్ కామ్ అని ఒక చిలక పలుకులతో వస్తూ ఉంటాడు అతను. ఈ చిలక పలుకులతో వచ్చే క్రమంలో ఈసారి andhrapradesh telangana ముఖ్యమంత్రులు ఇద్దరిని ప్రొటెక్ట్ చేసే ప్రయత్నంలో భాగంగా మాట్లాడినట్టయితే చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. సరే, telangana అంశాలు మనం పక్కన పెట్టేసి telangana ముఖ్యమంత్రి గురించి ఏం మాట్లాడారనేది andhrapradesh ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గురించి, తర్వాత వైసీపీ పార్టీ గురించి కొన్ని తనదైన శైలిలో ఒక చిలక పలుకులు పైన పలికే ప్రయత్నం చేశారు. అందులో ముఖ్యంగా he started with pawankalyan గారు బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీలో మాట్లాడుతూ 15 సంవత్సరాల పాటు కూటమి అధికారంలోకి ఉండాలా, ఈ కూటమి అధికారంలో ఉండేదానికి ఉండకుండా ఉండేదానికి విడిపోయే కూటమి పార్టీలు విడిపోయేదానికి ఎవరెన్ని కుట్రలు పెట్టి గ్యాప్ తెచ్చే ప్రయత్నం చేసినా విడిపోము, మేము రాష్ట్రం కోసం కలిసే ఉంటాము, ఇది నా కోసమో చంద్రబాబు గారి కోసమో పవన్ లోకేష్ గారి కోసమో కాదని pawankalyan గారు చెప్పే ప్రయత్నం చేశారు. ఆ మాట pawankalyan గారు ఎందుకు అన్నారని నేను అంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. విడిపోతే ఓడిపోతాడు అనే భయం pawankalyan గారిలో ఉంది కాబట్టి కలిసి ఉంటేనే ఎమ్మెల్యేగా ఉండి అధికారంలో ఉండేదానికి ఆస్కారం ఉంది కాబట్టి పొత్తు నుంచి బయటికి వెళ్ళేదానికి pawankalyan గారు సాహసం చేయలేకపోతున్నారని నేను చెప్పాను ఇంతకుముందు ఆల్రెడీ. అయితే ఈ పర్టికులర్ అంశాన్ని వీకెండ్ కామెంట్లో ఈ దమ్మున్న ఛానల్ చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 30 సంవత్సరాల పాటు నేను అధికారంలో ఉంటానని విర్రవీగారు. కానీ జనాలు 5 సంవత్సరాల్లోనే గద్దె దింపి కింద కూర్చోబెట్టారని చెప్పే ప్రయత్నం చేశారు. సో pawankalyan గారు ఇంత 15 సంవత్సరాలు ఉండాలా, 5 సంవత్సరాలుగా గద్దె దింపాలనేది ప్రజలు డిసైడ్ చేస్తారు, మీకు మీరుగా ఫిక్స్ అయ్యి పని మీరు పాలన సరిగ్గా చేయకపోతే బాగోదు అనేసి pawankalyan గారి మాటల్ని చురకలు అంటించే ప్రయత్నం చేశారు. అండ్ సెకండ్ ఆస్పెక్ట్ మాట్లాడింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు tdp లీడర్స్ కొంతమంది అరెస్ట్ అయ్యారు. ఆ అరెస్ట్ను దుందుడుకు చర్యగా చూపించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం వరుసగా వైసీపీ క్యాడర్ని, వైసీపీ లీడర్స్ని అరెస్ట్ చేసుకుంటూ వెళ్తుందో, వైసీపీ సింపథైజర్స్ని, దాన్ని chandrababunaidu గారు ఆచితూచి సమయాన్ని బట్టి అరెస్ట్ చేస్తున్నారంట. అంటే వేరే పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు tdp వాళ్ళని అరెస్ట్ చేస్తే దుందుడుకు చర్య, కక్ష సాధింపు. కానీ చంద్రబాబు గారు వరుసపెట్టి వైసీపీ వాళ్ళని one after the other, one after the other arrest చేసుకుంటూ పోతుంటే అది సమయస్ఫూర్తితో అవకాశం వచ్చినప్పుడు మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు, ఇది కక్ష సాధింపు చర్య కాదని చిలక పలుకులు పలికే ప్రయత్నం చేశారు. తర్వాత chandrababunaidu గారి ఫెయిల్యూర్స్, ఇప్పటికైతే కంప్లీట్గా 10-11 నెలలుగా ఒక ఫెయిల్యూర్ గవర్నమెంట్ నడుస్తూ ఉంది. 6 గ్యారెంటీలు ఇంప్లిమెంటేషన్ లేదు, జిఎస్టీ లేదు, ఇచ్చిన ఎన్నికల హామీల్లో 600 హామీల్లో 60 హామీలు కూడా నిన్ను 10 నెలలు అయిపోయి 11 నెలలు అయిపోతున్నా కానీ ఇప్పటికి ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితి, కేంద్రం నుంచి డబ్బులు ప్రాపర్గా తీసుకురాలేని పరిస్థితి, ఫండ్స్ పరంగా andhrapradesh లో సంపద సృష్టి అనేది లేనే లేదు. ఇన్ని రకాల ఫెయిల్యూర్స్ మొత్తాన్ని కప్పిపుచ్చేదానికి ఒక చోట మోటా లీడర్ జీవీ రెడ్డి అనే ఒక కార్పొరేషన్ చైర్మన్ పార్టీకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిన తర్వాత కూడా Chandrababu Naidu గారి బడ్జెట్ని ఆయన ప్రశంసించాడంట. ఈయన ఏదో ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ అయినట్టు, ఎకనామిక్ ఎక్స్పర్ట్ అయినట్టు, లేకపోతే ఇంటర్నేషనల్ పాలసీ మేకర్ అయినట్టు, ఆయన మరి రఘురామరాజనా, దువ్వూరి సుబ్బారావా, లేకపోతే అరవింద్ పనగారి అన్న, ఈయన ఎవరు అసలు అది జీవీ రెడ్డి అనే అతను? ఆయన బడ్జెట్ గురించి కితాబు ఇచ్చారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే అసలు వీళ్ళు Chandrababu Naidu గారిని ఎవరూ పొగళ్ళ బడ్జెట్ గురించి కూటమి ప్రభుత్వాన్ని, ఇంకా గతి లేక జీవీ రెడ్డి రెఫరెన్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. తర్వాత socialmedia యాక్టివిస్టులు tdp పార్టీ వాళ్ళు, Janasena as well as YSRCP party socialmedia కార్యకర్తలు ఆ పార్టీ అధ్యక్షుల్ని, పార్టీ యొక్క విధానాన్ని బాగా ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ tdp socialmedia యాక్టివిస్టులు మాత్రం ప్రభుత్వానికి అగెనిస్ట్గా చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ఇబ్బంది కలిగించే విధంగా బిహేవ్ చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు. దీనివల్ల నష్టపోయేది పార్టీ. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అని ఒక క్వశ్చన్ మార్కు పెట్టి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడని పొరపాటును కూడా మైండ్లో ఊహించుకోకుండా పోస్టులు, కామెంట్లు పెట్టాలా. సో పార్టీ యొక్క గవర్నెన్స్ని జనాల్లోకి తీసుకెళ్ళాలి. అసలు గవర్నెన్స్ ఉంటే కదా socialmedia యాక్టివిస్టులు ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి. గవర్నెన్సే లేదు, వెల్ఫేరే లేదు, డెవలప్మెంటే లేదు. socialmedia యాక్టివిస్టులు ఏం చేస్తారు? ఏం చేయట్లేదు. కానీ ఏం చేయట్లేదనే కదా socialmedia TDP socialmedia యాక్టివిస్టులు ఏం చేయట్లేదని మొత్తుకుంటున్నారు, ఏదన్నా చేయండి, ఏదన్నా చేయండి అనేసి. జగన్మోహన్ రెడ్డి గారి అంటే దరిద్రమైన పాలన, దరిద్రమైన పాలన. జగన్మోహన్ రెడ్డి గారు అంటే హీనమైన వెల్ఫేర్ ఇస్తున్నారని కదా tdp మీద ఉన్నటువంటి అపవాదు. దాన్ని కరెక్ట్ చేసుకోవాలని tdp క్యాడర్ చెప్తా ఉంటే ఇది tdp క్యాడర్ చేస్తుంది విధానం మంచిది కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారట. ఇది tdp క్యాడరా లేకపోతే tdp క్యాడర్ ముసుగులో వేరే వాళ్ళు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా చేస్తున్నారని ఒక దాన్ని ఏమంటారు, ఒక అప్రహెన్షన్ని రేజ్ చేసే ప్రయత్నం చేశారు. తర్వాత ఇంకో మాట వీళ్ళు చెప్పింది ఏంటంటే క్యాడర్ జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్యూర్, గవర్నమెంట్ తాలూకు ఫెయిల్యూర్స్ని టైమ్ అండ్ అగైన్ పబ్లిక్లోకి తీసుకెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నెన్స్లో ఫెయిల్యూర్ అయ్యారో ఇంకోటో ఇంకోటో తెలియదు కానీ ప్రజలు ఓడించారు, అపోజిషన్లో ఉన్నారు వాళ్ళు. ఇంకా tdp ఏం చేస్తుందో చెప్పుకోకుండా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని సంవత్సరాలు ఏడ్చుకుంటా కూర్చుంటారు? ఇప్పుడు మీకు అధికారం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడ్చేదానికో గత ప్రభుత్వం గత ప్రభుత్వం పాట పాడేదానికి కాదు కదా. మీరు ప్రజలకి ఏం చేస్తారు, ఏం చేస్తామనుకున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తారని చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కంటే మెరుగ్గా భిన్నంగా ఏం చేస్తున్నారో చెప్పకుండా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి ఆడిపోసుకుంటూ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీని నెగిటివ్గా చూపించాలని ఈయన హితబోధ చేస్తూ చిలక పలుకులు పలుకుతున్నాడంటే అసలు ఈయన మీడియాలో ఉన్నాడా లేకపోతే ఇంకేదన్నా దుర్మార్గమైన పని చేస్తున్నాడా అర్థం కావట్లే నాకు. ఒక పార్టీకి ఈ రకంగా అంటకాగి ఈయన మీడియా అంటున్నాడంటే ఈయన నాకు తెలిసి మీడియా అనే దానికంటే socialmedia Telugu Desam party యొక్క socialmedia కంటే కొంచెం బెటర్ అయిన మీడియా అని చెప్పాలి వీళ్ళని.
కరపత్రాల కంటే ఇంకొంచెం బెటర్. తర్వాత ఈయన చెప్పినటువంటి ఇంకొక మాట, ఈయన socialmedia మీద టైం అండ్ అగైన్ ఎందుకు ఇలా చెప్తున్నాడంటే ఎల్లో మీడియా యొక్క క్రెడిబిలిటీ కంప్లీట్గా నాశనం అయిపోయింది. లాస్ట్ ఎన్నికల్లో ఎల్లో మీడియా ప్రభావం కంటే socialmedia ప్రభావం కూటమి పార్టీలకు అవనివ్వండి, వైసీపీకి అవనివ్వండి, పెద్ద మొత్తంలో హెల్ప్ అయినాయి. వైసీపీ 2019లో అధికారంలోకి వచ్చేదానికి అవనివ్వండి, లేకపోతే 2024లో tdp అధికారంలోకి వచ్చేదానికి. సో మీడియా యొక్క రెలవెన్స్ తగ్గిపోయింది కాబట్టి, ఎల్లో మీడియా యొక్క క్రెడిబిలిటీ మొత్తానికి దీనో అధోపాతాళానికి వెళ్ళిపోయింది కాబట్టి social media, social media, social media అని ఒకటే పాట పాడే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఇంకొక మాట, socialmedia యాక్టివిస్టులు janasena అధినేత deputy chief minister of Andhra Pradesh ఒక బాధ్యత తీసుకోవాలంట. రెండు పార్టీల క్యాడర్ని సమన్వయం చేసుకుంటూ ఒక పార్టీ మీద ఇంకొక పార్టీ వాళ్ళు ఆరోపణలు చేసుకునే కల్చర్ని పోగొట్టుకునేదానికి క్యాడర్ సమన్వయ బాధ్యతనేమో pawankalyan గారు తీసుకోవాలా, ముఖ్యమంత్రి పదవి ఏమో tdp తీసుకోవాలా. చూడండి ఎంత దుర్మార్గంగా చిలక పలుకులు పలుకుతున్నాడు ఇక్కడ. సో ఇక్కడ కంప్లీట్గా ఈ దమ్మున్న ఛానల్ యొక్క ఇంటెన్షన్ చాలా చాలా క్లియర్గా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు అతనికి అనుకూలంగా ఉండే వ్యక్తులు, వాళ్ళిద్దరి గురించి భజన చేసేదానికి వీకెండ్ కామెంట్ చేశాడు తప్ప ఆయన అసలు జర్నలిజం అనేది లేదు. ఆ ఛానల్లో నాకు తెలిసినంత వరకు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు chandrababunaidu గారి మీద భజన, chandrababunaidu గారు అంటే పడనోళ్ళ మీద విష ప్రచారం చేయడం తప్ప అసలు ఆ ఛానల్ అనేది వార్తలు ప్రసారాలు చెయ్యదు. ప్రజల సమస్యలు ఎప్పుడూ టీవీ ఛానల్లో పెట్టే ప్రయత్నం చేయదు, సమస్యల గురించి ఎప్పుడూ మాట్లాడదు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని లేకపోతే chandrababunaidu గారు అంటే గిట్టనోళ్ళ మీద దుమ్మెత్తిపోయడం, ఇంకో పక్క chandrababunaidu ఏం చేసినా ఆహా ఓహో అని భజన చేయడం తప్ప అసలు ఈ ఛానల్ ఎప్పుడన్నా జర్నలిజం విలువలకు కట్టుబడి అసలు ఛానల్ పనిచేస్తుందా? ఛానల్ కానీ ఆ పేపర్ కానీ ఎప్పుడూ పనిచేయదు. ఈ రకంగా ఈయన సమాజాన్ని మిస్లీడ్ చేస్తుంది. ఎంత దుర్మార్గంగా మిస్లీడ్ చేస్తున్నాడో చూడండి ఈయన. మళ్ళీ దీనికి ఉన్న ట్యాగ్ లైన్ దమ్మున్న ఛానల్ అంట. ఏం దమ్ముంది ఇంకా socialmedia యాక్టివిస్టుల గురించి మాట్లాడతా వాళ్ళని బాధ్యత ఇచ్చి తీసుకోమని చెప్పి మీరు చేస్తుంది ఏంటి? మీరు మీడియా పరంగా మీరు మీడియా పని మీడియా చేయకుండా chandrababunaidu గారు చేస్తున్న తప్పులన్నీ మీరు రైట్ అని చెప్పేసి రూలింగ్లో లేని పార్టీ మీద ఇంకా దుమ్మెత్తి పోసుకుంటూ వెళ్ళి మీరు జర్నలిజం చేస్తున్నారంటే ఎలా నమ్మాలి మిమ్మల్ని అసలు? మీ క్రెడిబిలిటీ కంప్లీట్గా సంకనాగిపోయింది కాబట్టి, మీరు చెప్పే చిలక పలుకులు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి tdp socialmedia యాక్టివిస్టుల మీద బాధ్యత పెట్టేసేసి నేను చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇక్కడ ఇంకేమన్నా అసలు ఈ వీకెండ్ కామెంట్లో andhrapradesh బడ్జెట్ గురించి మాట్లాడొచ్చు కదా. బడ్జెట్లో ప్లస్లేంటి మైనస్లేంటి, బడ్జెట్ వల్ల andhrapradesh ఎలా వెలిగిపోద్ది అది చెప్పకుండా పార్టీల socialmedia యాక్టివిస్టుల గురించి మాట్లాడుతున్నారంటే పార్టీల socialmedia యాక్టివిస్టుల గురించి మాట్లాడడానికి టీవీ ఛానల్ అవసరం లేదు, పార్టీలు చూసుకుంటే వాటి గురించి. నువ్వేమన్నా పలికగలిగితే, గొప్ప పలుకులు ఏమన్నా పలకగలిగితే బడ్జెట్ ప్రవేశపెట్టిన వీక్ కాబట్టి ఈ వీకెండ్లో బడ్జెట్ గురించి నేను నీ ఉపన్యాసం ఇవ్వాల్సింది. అది ఇవ్వకపోగా దుర్మార్గమైన వక్రీకరణ tdp YCP జనసేనల మధ్య. ఏ కాడికి ఇంట్రెస్ట్ ఒకటే, chandrababunaidu గారి మీద ఈగ వాలకూడదు, మిగిలిన వాళ్ళు ఎట్లా సర్వనాశనం అయిపోయినా పర్లేదు. అలా ఉంది నా weekend comment. Thank you.